కాకినాడ జిల్లా తుని పట్టణానికి బెంగళూరు చౌడేశ్వరి అమ్మవారి విగ్రహాలు చేరుకున్నాయి. తమ ఆహ్వానం మేరకు ఈ విగ్రహాలు తుని రావడం జరిగిందని మారుతి డయాగ్నోస్టిక్స్ సెంటర్ సిబ్బంది తెలియజేశారు. అనంతరం మారుతి డయాగ్నోస్టిక్స్ సిబ్బంది ఆధ్వర్యంలో అమ్మవారికి విశేష పూజా కార్యక్రమాలు జరిపించారు. తీర్థప్రసాదాలను అందరికీ పంచారు.
సమర్పయామి. ఆచమనానంతరం మధుపర్కం కల్పయామి. అథ స్నానకాలః. ఓం అక్షతాన్ సమర్పయామి. దేవతారక్షాన్ ధారయామి. దేవతారక్షా శిరసా
మన మారుతి డయాగ్నోస్టిక్ వాళ్ళ కోరిక మేరకు తుని వచ్చారండి. చౌడేశ్వరి అమ్మవారిని తీసుకొచ్చారు. అది చాలా ఆనందదాయకం. అలాగే ఇది బెంగళూరులో ఉంటారండి అమ్మవారు. అక్కడి నుంచి విజయవాడ, వైజాగ్, కాకినాడ అన్ని ఊర్లు కవర్ చేసుకుంటూ ఈరోజు తుని రావడం జరిగింది. అలాగే వీళ్ళకి బెంగళూరులోని ఒక చారిటబుల్ ట్రస్ట్ కూడా ఉందండి. ఆన్లైన్లో కావాలంటే ఎవరైనా కాంటాక్ట్ అవ్వచ్చు. వీళ్ళు నవంబర్ డిసెంబర్లోని అమ్మవారి డేట్స్ ఇస్తూ ఉంటారండి. ఎక్కువగా హైదరాబాద్లో ఆ టూ మంత్స్లో అమ్మవారిని తీసుకురావడం జరుగుతుందండి. ఇలా తునికి రావడం మా అందరికీ చాలా ఆనందదాయకంగా ఉందండి. Thank you.
Sri Chowdeshwari devi నమః. శ్రీ చౌడేశ్వరి అమ్మవారు నంద్యాల జిల్లాలో దగ్గర నందవరం గ్రామంలో వెలిసిన అమ్మవారు. నందవరంలో వెలిసిన అమ్మవారికి చాలా చోట్ల, ముఖ్యంగా రాయలసీమ, కర్ణాటక రాష్ట్రంలో చాలా చోట్ల అమ్మవారికి గుళ్ళు ఉన్నాయి. అలాంటి గుళ్ళల్లో బెంగళూరులో యశ్వంతపుర రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న మత్తిగేర దగ్గర ఉన్న చౌడేశ్వరి అమ్మవారి టెంపుల్ నుంచి అమ్మవారి ఉత్సవమూర్తి విగ్రహం మన దగ్గరికి వచ్చింది. ఈ ఉత్సవమూర్తి విగ్రహం హైదరాబాద్కి దాదాపుగా ఇరవై సంవత్సరాలుగా వస్తుంది. భక్తుల కోరిక మేరకు అమ్మవారు ఇక్కడికి వస్తున్నారు. వచ్చిన తర్వాత అమ్మవారికి ఇంటికి ఇంటికి తీసుకెళ్ళి పూజ చేయించి వాళ్ళు సమర్పించిన వడిబియ్యాన్ని అన్నదానం కింద బీదలకి, ఓల్డ్ ఏజ్ హోమ్స్కి, ఆర్ఫనేజ్ హోమ్స్కి పంచడం జరుగుతుంది. వాళ్ళు అమ్మవారి ఇట్లాగే ఈ కార్యక్రమం కింద పలు చోట్లకి తీసుకెళ్తాం. ముఖ్యంగా విజయవాడ, ఏలూరు, గుంటూరు, కాకినాడ, తుని, విశాఖపట్నంలో తీసుకెళ్ళి వచ్చిన వడిబియ్యాన్ని అందరికీ పంచి అమ్మవారి ఆశీస్సులు అందరికీ అంద అందాలని కోరుకుంటూ ఈ అమ్మవారిని తునిలో ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర గారు మారుతి డయాగ్నోస్టిక్ సెంటర్ వారు ఆహ్వానించిన మేరకు తునికి రావడం జరిగింది. ఇక్కడ పూజ చేయించి అమ్మవారిని ఆశీస్సులు ఇవ్వడం జరుగుతుంది.